పాహి మంగళం వామదేవాయ పంచవదన కమల శోభితాయ సోమ సూర్యాగ్నినేత్ర శుభదయానందరూప నిత్య మంగళం జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళి కృతాంత భయ నివారణాయ పాహి మంగళం జయ రాజరాజ పూజితాయ కారణాయ పాహి మంగళం. కరుణావధారం సంసారసారం మృగేంద్రహారం మంగళే వేద వేదాంత వేద్యాయ మేఘ శ్యామలమూర్తయే గృహ్ణంతు.
ఏ బయటకు.
ధ్యాయేత్
స్థాపన జలాదివాస ధాన్యబల పుష్యాదివాస వనాఖ్య.
ఇప్పుడు విగ్రహ ప్రతిష్ట 6 తారీఖు. ఇప్పుడేమో హోమము ఇవన్నీ రోజు పూజ.
ఇది మహా ఆంజనేయ స్వామి ఆలయం.
నవగ్రహ పూజ, నవగ్రహాలు తప్పనిసరి. నమస్తే, బాగున్నా. ఈ స్వామివారు ఇట్లా నిద్రపోతుంది దాని మీద.
ఓమర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చదా అర్చంతిరతమనృతాని విశ్వారతేన మిత్ర వరుణా సహజ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
మన ఎన్నో బందీలు ఉంటాయి ఇక్కడ.
ఆంజనేయ స్వామి వస్తుంది. ఆంజనేయ స్వామి ముందు శివ పంచాయతనం కాబట్టి అమ్మవారు, గణపతి, సూర్యుడు, నాగదేవుడు వస్తారు. నవగ్రహాలు. నిన్న సాయంత్రం పుణ్యాహవాచనం అంకురారోపణ అయిపోయింది. హవనం ప్రారంభం చేస్తాం. ఈ పూర్తి వాళ్ళ సాయంత్రం జలాధివాసం, రేపు పొద్దున హవనం, మళ్ళీ సాయంత్రం ధాన్య ఫల పుష్పాధివాసం, ఎల్లుండి ఉదయం కుంభప్రోక్షణ.
అయ్యారు కొంచెం బ్యాక్ సైడ్ ఉన్నారు.
పంతులు, చిన్న పంతులు.
చెప్పు నువ్వు. కొంచెం సైడ్.
ఫోన్ బ్యాగ్ తీసుకోరి.
జై శ్రీమన్నారాయణ. Jagtial జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఉప్పరిపేట గ్రామంలో ఇక్కడ ఉండేటువంటి యొక్క భక్తులు యజమానుల యొక్క శ్రద్ధతోని సుమారుగా త్రయాన్నిక ఏకకుండాత్మిక ప్రతిష్టా కార్యక్రమము సోమవారం రోజున ఉదకశాంతి జరిగి, మంగళవారం రోజున పుణ్యాహవచనం చేసి, బుధవారం రోజున ఈరోజు ఉదయము హోమాలు ప్రారంభమైనాయి. సాయంకాలం జలాధివాస కార్యక్రమము, కలశ స్నపన కార్యక్రమం ఉంటుంది.
హోమం మీద కూర్చున్న యాజమాన్య దంపతులు త్వరగా యాగశాలకు వస్తే హోమ కార్యక్రమం ప్రారంభం చేసుకోవచ్చు.
ఆ తర్వాత గురువారం నాడు దివ్యమైనటువంటి యొక్క ఫలపుష్ప శయ్య ధాన్యాది వాసాల కార్యక్రమాలు జరుగుతాయి.
త్వరగా రావాలని మనవి.
శుక్రవారం నాడు ఉదయం 10:40 మూర్తుల యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది కనుక సర్వే సర్వత్రా భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని సేవించడానికి రావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.